హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. తుఫాన్ హెచ్చరిక 18 రాష్ట్రాలకైతే తుఫాన్ హెచ్చరిక అయితే రావడం జరిగిందండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. దేశంలోని పలు రాష్ట్రాలకు తుఫాన్ హెచ్చరిక జారీ చేసింది వాతావరణ శాఖ. ఇరాక్, బంగ్లాదేశ్ కేంద్రంగా ఏర్పడిన తుఫాన్ ప్రభావంతో పశ్చిమ బెంగాల్ సహా మరో 18 రాష్ట్రాల్లో వర్షపాతం సంభవించే అవకాశం ఉందని తెలిపింది. మార్చి 15 వరకు జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ ప్రాంతాల్లో మంచు వర్షం, ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. మార్చి 15 వరకు రాజస్థాన్లో వర్షపాతం కొనసాగుతుందని వెల్లడించింది. తూర్పు భారతదేశంలోని బీహార్, పశ్చిమ బెంగాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. ఈశాన్య రాష్ట్రాలైన అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, మేఘాలయ, త్రిపురల్లో మార్చి 15 వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని తెలిపింది. దక్షిణాది రాష్ట్రాల్లోనూ వాతావరణ ప్రభావం కనిపించే అవకాశం ఉంది. తమిళనాడు, కేరళలో వర్షపాతం నమోదవుతుంది ఐఎండీఐ తెలిపింది. లోతట్టు ప్రాంతాల్లో నివసించే వారు సురక్షిత ప్రాంతాలకు తరలాలని తెలిపింది. వాతావరణ శాఖ అయితే కనుక 18 రాష్ట్రాలకైతే తుఫాన్ ఉందని ప్రభావం అయితే ఉందని చెప్పి అయితే తెలియజేస్తుందండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.